దగదర్తి మండలం దామవరంలో మేతపోరంబోకు భూములపై తమకు హక్కు లేదని, అక్కడ తాము సాగు చేసిన పంటలను ధ్వంసం చేస్తామని క్రెబ్స్ సంస్థ బెదిరిస్తున్నట్లు దామవరం గ్రామస్తులు సోమవారం కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు ఫిర్యాదు చేశారు. పంచాయతీ సర్పంచ్ నిమ్మల ప్రసాద్ ఆధ్వర్యంలో ఆర్డీఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ దామవరంలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి 700 ఎకరాల భూమిని భూసేకరణ చేస్తున్నట్లు తెలిపారు. ఇందులో గ్రామంలోని అన్ని కులాల వారు గత 30 సంవత్సరాలుగా సాగు చేస్తున్న మేతపోరంబోకు భూములు ఉన్నాయన్నారు. కానీ ఇటీవల క్రెబ్స్ అనే ప్రైవేట్ సంస్థ ఈ భూములను తాము కొనుగోలు చేశామని, గ్రామస్తులకు ఎలాంటి హక్కు లేదని చెబుతున్నారన్నారు. తాము చేసిన పంటలను యంత్రాలతో రాత్రికి రాత్రే ధ్వంసం చేస్తామని బెదిరిస్తున్నట్లు చెప్పారు. అసలు మేతపోరంబోకు భూములు ఎలా కొనుగోలు చేశారని వారు ప్రశ్నించారు. సాగుదారుడే హక్కుదారుడు కావాలని, వచ్చే పరిహారం సాగు చేసుకుంటున్న వారికే చెందాలన్నారు. ఇప్పటికే జిల్లా collector Anand, MLC Beeda Ravichandra, MLA Kavi కృష్ణారెడ్డిలకు ఫిర్యాదు చేశామని, వారు న్యాయం చేస్తారని ఆశిస్తున్నట్లు రైతులు తెలిపారు.
విమానాశ్రయం భూములకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు, దామవరం విమానాశ్రయం భూములకు, దామవరం విమానాశ్రయం భూములకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలకు. ఇవాళ ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కదా. 20 సంవత్సరాల నాటి జామాయిలు వేస్తాం. ఆ రోజు రైతులు అడ్డగింది, ఆ రోజు మా దానిలో ఫ్యాక్టరీ రోడ్డు మా దగ్గర 20 సంవత్సరాలు ఇవాళ కేవలం డబ్బులు వచ్చే రైతు లేకుండా పేరు రైతులు వాళ్ళే పోతారు. మొన్న కూడా కోర్టులో వాళ్ళకి రాదు సార్. మొన్న తహసీల్దార్
నా పేరు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ కోర్టు ఏది వాళ్ళ వాళ్ళు కోర్టు ఏం తెలియదు మళ్ళీ ఎక్కడ కూడా.
ఇంకా ఎందుకంటే మేము ఆ ఊర్లో ఉండేది. మేము అదే వాళ్ళ ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేసినారు సార్, 700 ఎకరం అమ్మేసే వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళు తినేసారు, మళ్ళీ వాళ్ళే కావాలంటారు, వాళ్ళకే న్యాయం లేదు. మేమేమో నమ్మరమా, మేమేమో 4 ఎకరాలు తిన్నామా?
ఇప్పుడు మళ్ళీ అందరినీ పోగేసి మాట్లాడి ఆ కోర్టు కేసులో కూడా హైకోర్టులో వాళ్ళకే అని చెప్పేసి, కంపెనీ వాళ్ళకి వాళ్ళకి అని చెప్పేసి మళ్ళీ అది జరుగుతుందని చెప్పేసి దాన్ని మళ్ళీ తీసుకొచ్చి చేయడం జరిగింది. మనకి 270 ఎకరాలు.
మాకు అడంగులు మాన్యువల్ అడంగులు ఉండే ఊరకనే మేము మాకు 20 సంవత్సరాల మాన్యువల్ అడంగుల్లో మా కోర్టు ఉండే.
నేనేం చెప్తాను అంటే ఈ భూమి ఫస్ట్ ఖాళీ అవ్వాలి. మనకి ఈ భూమి ఖాళీ అయితే మనం చూపించుకోవాలి ఫస్ట్. వీళ్ళంతా సర్వే చేస్తారు మనకి, ఇది సరిపోతుందా లేదా, ఏది ఎక్కడ రావాలని చెప్పేసి. అంటే ఈ ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఈ భూమిని ఖాళీ చేయాలి. ఏదైతే ఉందో జామ మీ దగ్గర ఏదైతే ఉందో అది వదిలేసుకొని అది ఫస్ట్ ఈ ఊరు ఖాళీ చేయాలి ఫస్ట్ నేను దాని తర్వాత ఈ విషయం మేము చూస్తాం. ఆల్రెడీ నిన్న జరుగుతున్నప్పుడు దీని గురించి డిస్కషన్ వచ్చింది. దీని గురించి
సార్ జామాయిలు మేము మా పైన వాళ్ళకి తెలుసు సార్.
ఎయిర్పోర్ట్ వేస్తే
ఉండేవారు సార్ మా పైన వరకు. ఇప్పుడు వాళ్ళు వరి ఏం జరిగేసి 1/1 200 ఎకరాలు వాళ్ళు వేయకుండా ఆపేయండి.
అందరూ అంతా మొత్తం, ఎందుకంటే మొత్తం క్లీన్ అయితేనే నాకు ఖాళీగా ఉంటేనే మనం నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం దీని మీద.
వాళ్ళు కంప్లీట్గా ఆపేయండి. వాళ్ళు కూడా జామాయిలు వేసుకుంటారు.
మళ్ళీ ఎందుకంటే వస్తూనే ఉంటే కష్టం ఎక్కువ.
నరికేస్తాం తీసేస్తాం అంటే ఎట్లా సార్? మేము కూడా అధికారులు కదా చెప్పుకోవాలి. ఏవో రేపు దౌర్జన్యం చేసి మమ్మల్ని అన్న ఏదైనా చేస్తారు వాళ్ళు. ఆ విధంగా ఉంది సార్. అందుకని తమకు తెలియపరచమని నిన్న వాళ్ళ దగ్గర కూడా పోయాము. మేము ఆర్టీఓలు కలుస్తాం, వాళ్ళు ఏదో రేపు రేపు చెట్లు ఎత్తేస్తాం చూపిస్తాం అంటే మేమే ల్యాండ్ మీద వేసి కదలం. ఆడ ఏది జరిగినా కానీ మీదే బాధ్యతని పమిడి రవికుమార్ చౌదరి కూడా చెప్పొచ్చాము. మన ఎమ్మెల్యే గారు కనుక ఈరోజు లేడు, రేపు వచ్చినట్టు కలుస్తాం. ఎమ్మెల్సీ గారు కూడా చెప్పారు, గొడవలు వస్తాయి సార్, మేమేమో ఒప్పుకోము, 20 సంవత్సరాలు చేస్తున్నాం, వాళ్ళు అమ్మారు మాకే కావాలని వాళ్ళు మా మీద ఒత్తిడి చేసి మేమేదో పేదవాళ్ళు చెప్పేసి మేము ఒప్పుకోము, గొడవలు జరుగుతాయి అంటే మీరు ఆర్టీఓ గారికి కూడా మీరు చెప్పుకోండి, ఆర్టీఓ గారిని మేము మాట్లాడి చెప్పుకున్నాను ఈ గొడవల విషయం, మీరు ఆయన దృష్టికి తీసుకుని అని చెప్పారు సార్. అందుకు మీకు చెప్పుకోవడం కానీ మాకు న్యాయం చేయండి. వాళ్ళు అమ్ముకొని వాళ్ళే పేమెంట్ మాట్లాడుకోండి, మేము సార్ ఆ ఊళ్ళో పుట్టాడు మాకు బిడ్డ
అందులో మాకు శివాయి ఉందని, ఖాళీ ఉందని చెప్పేసి సార్. లేకపోతే మేము కూడా ఏమైనా వేసేవాళ్ళం కాదు సార్.
సార్.
ఆ 140 ఎకరాలు.
మొన్న కూడా 700 ఎకరములు 792 ఎకరం ఉందని చెప్పారు సర్వే చేసి. మేము రైతులు కూడా మీకు మాకు తిరుగుతుంది, మీరు 700 ఎకరాలు ఫిర్యాదు చేస్తారు, 90 ఎకరాలు ఉందో 50 ఉందో 60 ఉందో ఉన్న వరకు మా పేదవాళ్ళు మేము వాళ్ళ పోట్లాడే శక్తి లేదు మా కాడ. లేస్తే మా మీద తనడానికి వస్తున్నాం, ఏడ ఏడబరాచాము. ఇప్పుడు నిన్న ఒకరోజు మాట్లాడి ఈ ఊళ్ళో ఆయన జామాయికి ఏళ్ళ తెస్తాం మిమ్మల్ని ఆడ బెదిరిస్తుంది.
ఒకటండి, ఫస్ట్ మనకి ఎయిర్పోర్ట్ రావాలంటే ఇది క్లియర్ అవ్వాలి.
అవును సార్.
ఈ
నమస్కారం, మాది దగదర్తి మండలం దామవరం పంచాయతీ. మా పంచాయతీలోనే భూములు విమానాశ్రయానికి తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా మా ఈ 2 సర్వే నంబర్లలో మా భూమి పోతుంది. ఒకటి 1/1లో 100 ఎకరాలు, 238 నుంచి 257 దాకా 140 ఎకరాలు. ఈ రెండింటిలో ఓసీలు, బీసీలు, ఎస్సీలు అందరం కలిసి ఎకరం 6 ఎకరం అట్లా చేసుకుంటున్నాం. గత 30 సంవత్సరాల నుంచి అది సాగు చేసుకుంటున్నాం. జామాయిలు వేసి ఒక 100 ఎకరాల క్రాప్, మూడో క్రాప్, నాలుగో క్రాప్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మధ్యలో ఎయిర్పోర్ట్ అని పేమెంట్ అని వచ్చేళ్ళకి క్రెప్స్ ఆయన ఒక ఆయన వీళ్ళు బయలుదేరి మీకు ఎక్కడ ఉందని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేమేం సాగులో ఉన్నాం. మేము విమానాశ్రయంకి ఇచ్చేదానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మేము ఎమ్మెల్యే గారిని మొన్న కలిసి అర్జీ ఇచ్చొచ్చాము, ఎమ్మెల్సీ గారిని కలిసి ఇచ్చాము, కలెక్టర్ గారిని కలిసాము, నాలుగో ఇప్పుడు ఆర్డీఓ గారిని కలిసి అర్జీ ఇచ్చాము. మాకు వాళ్ళందరూ సహకరించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
మొత్తం వచ్చేసి 159 మంది ఒకసారి కొంత భూమిలో ఉన్నారు. 140 ఎకరాల్లో, 100 ఎకరాల్లో 70 మంది ఉన్నారు సుమారు. ఈ రెండు నంబర్లలో ఈ అందరు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మా ఒక్క ఎస్సీలే కాదు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ మేము ఆక్రమించుకున్న దాని వరకే వాళ్ళు క్రిప్స్ వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. అందువల్ల మేము ఈ రోజు భయపడి ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చి మేము వేసిన చెట్లు కూడా తీసి పెరికేస్తామనే కాడకు వచ్చేసారు వాళ్ళు. మేము జామాయిలు వేస్తున్నాం, దాన్ని రేత్రి రేత్రి తీసేస్తాం, మీరేం చేస్తారు, సదరం చేస్తారు అనే లెక్కలేక నిన్న అంతా మాట్లాడుతుంటే ఇప్పుడు భయపడి ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చాము. ఎమ్మెల్యే గారిని కలుద్దాం అంటే ఆయన సార్ ఈజీ వాడు పోవాలంటే రేపు కలుస్తాం ఎమ్మెల్యే గారిని. ఇంక వరుసగా మీ ఎమ్మెల్సీ గారిని కూడా కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాం, ఆ తహసీల్దార్ని కలుస్తాం. మాకు మీడియా కూడా ఒక మాకు న్యాయమైన కోరిక, ఒకసారి రాండి ల్యాండ్ మీదకి, న్యాయం అన్యాయం మీరు కూడా చూడండి. ఒకసారి దామవరం ఎయిర్పోర్ట్ ల్యాండ్లకి రాండి మీరు కూడా. వీళ్ళు చేసుకుంది వాస్తవా కాదా, మాది చూడండి, వాళ్ళది చూడండి, వాళ్ళు ఏం చేశారో చూడండి, వాళ్ళని కూడా పిలిపియండి, ఏది న్యాయం ఏం చేశారు వాళ్ళు, అవన్నీ చూసి మీరు కూడా కరెక్ట్ అయిన అదే మెసేజ్ రాజకీయ నాయకులు కానీ కలెక్టర్ గారు కానీ వాళ్ళందరికీ కూడా మీరు కూడా మంచి మెసేజ్ పాస్ చేసి విమానాశ్రయం కూడా పూర్తి అయ్యేదానికి మీరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను సార్. మాకైతే న్యాయం జరగాల, ఎంక్రోచ్మెంట్లో ఉన్నాం మేము. మాకు ఎలాంటి పట్టాలు లేవు, పాస్బుక్లు లేవు, ఏమి లేవు. 30 సంవత్సరాల నుంచి మేము పట్టాలు అడుగుతున్నాం. మీకు పిఓబిలో ఉందని కొన్ని సంవత్సరాలు సాగు చేశారు, మళ్ళీ ఎయిర్పోర్ట్లో ఉందని 10-12 సంవత్సరాల నుంచి ఎయిర్పోర్ట్లో ఉంది, ఇవి ఇంకేమి ఇవ్వరు ఏమి ఇవ్వరు అని చెప్పారు. ఇట్నే 20-30 సంవత్సరాలు సాగు తీసుకుంటూ వచ్చారు. 20 సంవత్సరాల నుంచి మేము సాగుబడిలో ఉంటే మాకు పేమెంట్ ఇవ్వకుండా ఎవరో వెబ్సైట్ ఇస్తే బడా పారిశ్రామికవేత్తలకు ఇవ్వడానికి విమానాశ్రయం ఉండేది అర ఎకరా ఎకరా చేసుకునే నిరుపేదలు. మేము సాగులో ఉన్నా కానీ మేమే కదా హక్కుదారులమే. సరే, క్రిప్స్ ఆయన కొన్నాడు, ఏం కొనుక్కున్నాడో అసలు మేత పొరంబోకు కొనేదానికి ఆయన ఊరు, అది ఒరిజినల్ గేజ్ పొరంబోకు. ఆ విషయం అంతా గవర్నమెంట్కి తెలుసు. మమ్మల్ని వచ్చి మేము గవర్నమెంట్ ల్యాండ్ ఉందంటే ఎవరో ఒకరు పేదోడు ఆక్రమించుకోకుండా ఎట్టుంటారో అదే కదా బతుకుదిరు. ఏడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో చూసి ఊడో ఒకటి పేదోడు పోయి ఆక్రమించుకున్నాడు. మేము 20 సంవత్సరాల నుంచి ఆక్రమించుకుంటే అప్పుడు మాట్లాడలేని వాళ్ళు ఈ రోజు పేమెంట్ వస్తుందని వాళ్ళకి మాకు రాకుండా చేయాలని చెప్పేసి అడ్డపడడం ఎంతవరకు న్యాయం సార్? అందుకని ఎమ్మెల్యే గారిని మేము కలుస్తాం. ఎమ్మెల్యే గారు సానుకూలంగా చెప్పారు, మొన్న కూడా కలిసాము, మీకు ఇబ్బంది లేదు, పేదవాళ్ళందరికీ న్యాయం చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్సీ గారు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, ఇప్పుడు ఆర్డీఓ గారు కూడా అదే చెప్పారు. నేను ఆ ఊరు సర్పంచ్ని, సర్పంచ్కి ఏమి తెలియదు, ఉండే పేదవాళ్ళకి ఏం తెలియదు, గవర్నమెంట్ ల్యాండ్ ఉందని మేము సాగు చేసుకుంటుంటే మీకేం సంబంధం అని మమ్మల్ని బెదిరించి నైట్ నైటే సాగు చేస్తాం, బుల్డోజర్లు పెడతాం, పొక్లైన్లు పెడతాం, అన్ని క్రబ్స్ అని బెదిరిస్తున్నాడు.
4 ఏళ్ళ నుంచి సర్పంచ్గా ఉంటారు మీరు.
ఇది సెకండ్ టైం సర్పంచ్ నేను, 10 ఏళ్ళు సర్పంచ్. ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి నేనే సర్పంచ్ని, అంత ముందు సర్పంచ్ నేనే. మా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు అందరిని చూసి వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి మించి మేమేమి చేయం. కాబట్టి ఇంకా అప్పుడు న్యాయం జరగకపోయినప్పుడు నెక్స్ట్ అప్పుడు మీకే చెప్తాం సార్. మీడియా మీరే వస్తారు. వాళ్ళు ఎప్పుడు కొనరో మా తెలియదు. ఇప్పుడు రాలా పొలం మీద, ఇప్పుడు పేమెంట్ అయినా వాళ్ళకి వస్తుంది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.